Hi friends, welcome to Anu's Rasoi. ఈరోజు మన అనూస్ రసోయిలో నిమ్మకాయతో చేసిన పచ్చడి సంవత్సరం పొడుగుతా కూడా నిల్వ ఉంటుందండి. ఎన్నో పోషకాలతో నిండి ఉన్న నిమ్మ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది కూడా. ఇవి రోగనిరోధక శక్తిని కూడా మెరుగుపరుస్తుంది. గుండె జబ్బుల ముప్పు నుండి కూడా కాపాడుతుందండి. నిమ్మకాయని నిత్యం మన ఆహారంలో ఏదో ఒక రకంగా చేర్చుకుంటే కూడా చాలా మంచిది. ఇన్ని మంచి గుణాలున్న నిమ్మకాయని మనం వదులుతామా? సంవత్సరంకి ఒక్కసారి నిలవ పెట్టుకునే పచ్చడిని ఇలాగ నేనైతే ఒక నలభై కాయలు తీసుకుని వాటిలోని ముప్పై కాయల్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసి ఇది తీసుకున్నానండి. మిగిలిన పది కాయలతోని కూడా అది జ్యూస్ తీసి పక్కన పెట్టుకున్నాను, పచ్చడి కోసమే అది కూడాను. అయితే ఈ నిలవ పచ్చడి కోసం నేను క్రిస్టల్ సాల్ట్నే ఎక్కువ వాడతానండి. ఇదిగో తీసుకున్నాను చూడండి, అంటే రుచికి సరిపడినంత, దీనికి లెక్క అంటూ కాదండి. నేనైతే కొంచెం ఇదిగో ఇలా తీసుకున్నాను. ఒకవేళ తక్కువ అయితే మళ్ళీ కలుపుకోవచ్చు కూడాను. ఈ ఎక్కువగా పుల్లగా ఉన్నందుకు కొంచెం ఎక్కువే పడుతుంది కూడా అండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసేసుకుని దీన్ని బాగా కలిసేలాగా ముక్క ముక్కకి కూడా ఉప్పు కలిసేలాగా కలిపేసుకోవాలి. నిమ్మకాయను దాని ప్రత్యేక రుచి మరియు వాసన కోసం అనేక వంటల్లో ఉపయోగిస్తూ ఉంటాం కదండి. ఆయుర్వేదం మరియు సాంప్రదాయ వైద్యంలో కూడా అనేక విధాలుగా ఈ దీన్ని ఉపయోగిస్తూ ఉంటారు. మనలో చాలామంది ఉదయాన్నే నిమ్మరసం తీసుకుంటూ ఉంటారు. ఇలా ఉదయాన్నే నిమ్మరసం తీసుకోవడం వల్ల కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోగాలు ఉన్నాయని చెప్తున్నారండి. ఇలాగ ఉప్పు పసుపు ఈ ముక్కలకి బాగా కలిసేలాగా కలుపుకున్నాక దీన్ని ఇలాగా ఒక గాజు సీసాలో వేసేసుకోవాలి. అయితే నిమ్మకాయలు శీతాకాలంలో ఎక్కువ పండుతాయి. అయినప్పటికీ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు మనకి మార్కెట్లోని సూపర్ బజార్లో దొరుకుతూనే ఉంటాయి. నిమ్మకాయ పిక్కల గురించి అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు, పోషక వాస్తవాలు మరియు ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి. ఇదిగో ముందే చెప్పాను కదండి, పది నిమ్మకాయలది జ్యూస్ తీసి పెట్టానని. అది కూడా ఇప్పుడు ఇందులోని పోసేసి మూత పెట్టేసి మూడో రోజు వరకు దాన్ని అలాగా పక్కన పెట్టేసుకోవాలి. మనం క్రిస్టల్ సాల్ట్ వేసినందుకు త్రీ డేస్లోని చక్కగా ఊరిపోతుందండి. క్రిస్టల్ సాల్ట్ వేసినందుకు ఊట కూడా బాగానే ఎక్కువే వస్తుందండి. తడి తగలని చోట పొడిగా ఉన్న ప్లేస్లో దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగో మూడు రోజుల తర్వాత మూత తీసి చూస్తే చూడండి చక్కగా ఊరిపోయింది కూడాను కదా. అయితే ఇప్పుడు దీన్ని ఊట అంతా తీసేసి నేను ప్లేట్లో పెట్టి ఎండలోని రెండు గంటలు కానీ మూడు గంటలు కానీ ఎండబెడితే సరిపోతుంది. ఊటని వేరే బౌల్లో తీసి ఎండబెడదామండి. ఇదిగో ఇలాగా ముక్కలన్నీ చక్కగా ఇలా పిండేసి విడివిడిగా రెండు పళ్ళాల్లోనే నేను పెట్టానండి. ఊటంతా కూడా వేరే చిన్న బౌల్లో పెట్టి ఎండలో పెట్టాను. అయితే అనుకోకుండా కొంచెం ఈవినింగ్ లేటుగా తీయడం వల్ల ముక్కలైతే కొంచెం ఎక్కువగా ఎండిపోయాయండి.
అయినా సరే మా ఇంటిల్లి పాదికి కూడా నేను పెట్టిన ఈ నిమ్మకాయ పచ్చడి చాలా చాలా బాగా నచ్చింది. అదే రోజు పోపు వేసి కలిపేయచ్చు, లేకపోతే నెక్స్ట్ డే అయినా కలుపుకోవచ్చు. నేనైతే ఆ నెక్స్ట్ డే మార్నింగు ఇగో ఇలాగా ఒక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఈ గ్లాసుకి కొంచెం వెల్తిగానే ఆయిల్ వేసేసానండి. నేనైతే పల్లీ నూనె వాడతాను ఎక్కువగానే, ఇలాంటి చిన్న చిన్నవి అప్పుడప్పుడు చేసుకునే ఈ పచ్చళ్ళ కోసం. ఒక టేబుల్ స్పూను ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలి. స్టవ్ మాత్రం సిమ్లో పెట్టుకోవడం అసలు మర్చిపోకూడదండి. నిమ్మకాయలో విటమిన్ సితో పాటు ఫైబర్ శాతం కూడా చాలా ఎక్కువే ఉన్నదండి. నిమ్మకాయ మూత్రపిండాల వ్యాధిని నివారిస్తుంది కూడా అంట. నిమ్మకాయలో పెద్ద మొత్తంలో సిట్రిక్ యాసిడ్ ఉన్నదని చెప్తున్నారు. మెంతులు ఆవాలు వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆయిల్ కొంచెం చల్లారాక, అంటే గోరువెచ్చగా ఉన్నప్పుడు కొన్ని ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. మా అత్తగారు నిమ్మకాయ ముక్కల్ని అసలు ఎండబెట్టకుండా పచ్చి దాంట్లోనే చక్కగా కారం, ఉప్పు, పసుపు అన్నీ కలిపి ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు చేసేవాళ్ళు. మామూలుగా ఎల్జీ ఇంగు అంటారు కదండి, అదైతే నేను రెండు టేబుల్ స్పూన్లు వేసాను. ఏ బ్రాండ్ అయినా పర్వాలేదండి, కానీ ఈ ఇంగువ వేయగానే దాని రుచే వేరండి. దీనికి మామూలుగా త్రీ మ్యాంగోస్ కారం వేసానండి ఈసారి అయితేనే. ఈ కప్పుకి కొంచెం వెల్తిగాను ఇది బాగుంటుంది కనుక, మరీ ఎక్కువ కారం గొడ్డు కారం ఉండదు. ఇంకా ఆవాలు మెంతులు డ్రై ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకుంటానని చెప్పాను కదా ఎప్పుడూను, అది ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసేసి మొత్తం ఇలాగా ఆయిల్లోని కలిసేలాగా ఈ కారం అది కూడా కలిపేసుకోవాలి. నిమ్మరసం జీర్ణక్రియకి సహాయం చేయడం ద్వారా బరువు తగ్గడానికి కూడా సహాయపడుతుందండి. మన కిచెన్లో ఎప్పుడూ తప్పకుండా ఉండాల్సిందేనండి. నిమ్మకాయ ముక్కలతో పాటు నిమ్మకాయలో వచ్చిన ఊటను కూడా ఎండబెట్టాం కదా, అది కూడా ఇప్పుడు ఇందులో వేసేసుకుని మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. నేను ఎండబెట్టిన ముక్కలు కొంచెం ఎక్కువగా ఎండే అని చెప్పాను కదా, అయినా ఏమీ పర్వాలేదండి. ఒక నాలుగు రోజుల్లోనే ఈ ఊట ఈ కారం అన్నీ తగిలేక మళ్ళీ చక్కగా మెత్తగా అయిపోతాయి. ఎండాకాలంలో నిమ్మకాయల వినియోగం మనకి చాలా ఎక్కువే ఉంటుందండి. రిఫ్రెషింగ్ పానీయం నిమ్మకాయ షర్బత్ చేయడానికి లెమన్ టీ, లెమన్ రైస్ కూడా చేసుకోవచ్చు. ఇదిగో ఇప్పుడు ఎండబెట్టిన ఈ నిమ్మకాయ ముక్కలన్నిటినీ కూడా ఇందులో వేసేసి మళ్ళీ మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి చక్కగా ఈ నిమ్మకాయ వేసుకొని కొంచెం ఆయిల్ అది వేసి కలుపుకొని తింటే చాలా టేస్ట్గా కూడా ఉంటుంది.
ఇంత మంచి ఆరోగ్య ప్రయోజనాలున్న నిమ్మకాయ పచ్చడి కనీసం ఆరు నెలలకు ఒక్కసారి కొంచెం కొంచెంగా ఫ్రెష్గా చేసుకొని మనం వాడుకోవచ్చు. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మొదటిసారిగా అనూస్ రసోయి ఛానల్ని చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి హెల్తీ రెసిపీతో మీ ముందు ఉంటానండి.